అందరికీ నమస్కారం. వృద్ధిలోకి రావాలి అంటే ఉన్న పరిస్థితుల నుండి కాలు బయట పెట్టాల్సిందే అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అలాంటివి కథల ద్వారా జీవితానికి ఒక దిశ నిర్దేశం చేయాలని ఒక సంకల్పంతో Dr Geetha Challa మానసిక నిపుణురాలు రాసిన ప్రేరణ వంద కథల పుస్తకం నుండి ఈరోజు మనం అరవై ఆరవ కథని చెప్పుకుందాం. కథ పేరు కోడి అమ్మ నాకు ఎగరాలని ఉంది. ఇంక మరి కథలోకి వెళ్ళిపోదామా? ఒక ఊరిలో లక్ష్మమ్మ అనే అవ్వ ఉండేది. తను కోళ్ల వ్యాపారం చేసేది. ఒకరోజు అనుకోకుండా కోడి గుడ్లతో పాటు గ్రద్ద గుడ్డు కూడా కలిసిపోయి పిల్లలవుతాయి. గ్రద్ద పిల్ల వాటితో పాటు పెరగడం మొదలు పెడుతుంది. అలా పెరుగుతూ ఉండగా ఒకరోజు గ్రద్దపిల్లకి ఆకాశంలో ఎగరాలని అనిపించి తన తల్లి అయిన కోడిని అడుగుతుంది. కోడి అమ్మ, కోడి అమ్మ, నాకు ఆకాశంలో ఎగరాలని ఉంది. దానికి కోడి అమ్మ, మనము ఆకాశంలో ఎగరలేము, వేరే పక్షులు మనల్ని తీసుకెళ్తాయి అని చెప్తుంది. అప్పటి నుండి గ్రద్దపిల్ల కోడి పిల్లలతోనే ఉండి కిందనే తిరుగుతూ ఉంటుంది. ఒకరోజు ఒక గ్రద్ద పైనుండి కిందున్న గ్రద్దపిల్లను చూసి గుర్తుపట్టి, నువ్వు కోడిపిల్లవు కాదు, గ్రద్దపిల్లవి, నువ్వు ఆకాశంలో ఉండాలి, నేలమీద కాదు అని చెప్తుంది. అప్పుడు గ్రద్దపిల్ల, నేను ఎగరలేనని కోడి అమ్మ చెప్పింది అనగానే ఆ గ్రద్దకి కోపం వచ్చి దానిని నోటితో పట్టుకొని పైకి తీసుకెళ్ళి క్రిందకి వదిలేస్తుంది. అప్పుడు గ్రద్దపిల్ల తెలియకుండానే ఎగరడం మొదలు పెడుతుంది. పైనే ఎగురుతూ కిందున్న కోడిని, కోడి పిల్లలు ఉన్న ఇంటిని చూస్తుంది. అవి చాలా చిన్నగా కనబడతాయి. అప్పుడు ఆ గ్రద్దపిల్ల, నేను ఇంతకాలం ఇంత చిన్న ప్రపంచంలో బ్రతికానా అని, ప్రపంచం ఎంత పెద్దది అని ఆశ్చర్యపోతుంది. కథలో అవకాశాలను వెతకడం గురించి తెలుసుకున్నాం. శక్తిని తెలుసుకో. మన జన్మకి మూలం అమ్మా నాన్న. వాళ్ళ నుండి ఎన్నో గుణాలను పుణికి పుచ్చుకుంటాము. అయితే తల్లిదండ్రులకు పుట్టిన పిల్లలందరూ ఒకేలా ఉండరు. ప్రతి ఒక్కరూ ప్రత్యేకమైన వారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ప్రత్యేకత ఉంటుంది. ఒక వ్యక్తి ఎదగకపోవడానికి తాను పెరిగిన వాతావరణం, పరిసరాలు, తన చుట్టూ ఉన్న మనుషులు ఎంతో ప్రభావాన్ని చూపుతాయి.
చిన్న చిన్న గ్రామాల్లో పుట్టిన పిల్లలు అదే ప్రపంచంగా జీవిస్తుంటారు. ఆ గ్రామాన్ని దాటి పట్టణంలోకి అడుగు పెడితే తెలుస్తుంది ఎంచుకోవడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయని. బావిలోని కప్ప తన ప్రపంచమంతా ఆ బావే అనుకుంటుంది. కానీ అది బావిలోంచి బయటకు వచ్చి చూసినప్పుడు అనుకుంటుంది, ప్రపంచమంటే ఇంత పెద్దదా అని. వృద్ధిలోకి రావాలి అంటే ఉన్న పరిస్థితుల నుండి కాలు బయట పెట్టాల్సిందే. పది విశ్వవిద్యాలయాల్లో ఉన్న వివిధ ఆన్లైన్ కోర్సుల వివరాలను తెలుసుకొని మీరేదైనా చేయగలరా అని ఆలోచించండి. ఇంతటితో ప్రేరణ వంద కథల పుస్తకం నుండి ఈరోజు మన అరవై ఆరవ కథ సమాప్తం.